నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు ఒకటవ తారీఖు అంటే ఒకటవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఎప్పుడు కూడా మనకి ఒకటవ తారీఖు అంటేనే అందరికీ కూడా మంచి ఒక ఎనర్జెటిక్గా ఉంటుంది. ఎందువల్లనంటే మనం ఆ రోజు శాలరీస్ జీతాలు తీసుకుంటూ ఉంటాము. ఏ పని చేసినా కూడా ఒకటవ తారీఖు స్టార్ట్ చేయొచ్చులే అన్న నమ్మకంతో ఉంటూ ఉంటామండి. అలాంటి రోజున ఉదయాన్నే లేవగానే అనుకోవలసిన శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ ఉందండి. ఈ స్విచ్ వర్డ్ని కనుక మనం అనుకోగలిగితే, అంటే ఒకటవ తారీఖు ఉదయం ఉదయాన్నే అనుకోవచ్చు అరచేతులను చూసుకుంటూ. లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఆ రోజంతా కూడా అండి ఒకటవ తారీఖు అంతా కూడా మీరు ఈ స్విచ్ వర్డ్ని టైం దొరికినప్పుడల్లా కనుక అనుకోగలిగితే నిజంగా అండి ఆ నెలంతా అంటే మనకి ఈ రాబోయే ఒకటో తారీఖులో స్టార్ట్ అయ్యి నవంబర్ నెలంతా కూడా మనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా అనుకున్న టైంకి డబ్బు అనేది మన చేతికి రావడం, అస్సలు లోటు అనేది లేకుండా ఉండడం అనేది మనకు జరుగుతుందండి. అలాంటి శక్తివంతమైన స్విచ్ వర్డ్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో మనం ఎన్నో రకాల స్విచ్ వర్డ్ని చూస్తూనే ఉన్నామండి. అంటే ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్స్ చూస్తున్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఒకటవ తారీఖు అంటేనే చాలా వరకు కూడా అందరూ ఒకటవ తారీఖు స్టార్ట్ చేద్దామా, ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఒకటవ తారీఖు చేస్తే మంచిది అని, లేదంటే చాలామంది కూడా అండి ఒకటవ తారీఖు రండి చూద్దాము అని చెప్పి కూడా పనులు అనేవి కూడా పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయండి మనందరికీ. అలాంటి పనులన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని చెప్పి మనందరము ఎదురు చూస్తూ ఉంటాం. ఈ నెలంతా కూడా మనకు కొంచెం డల్గా పోయింది అక్టోబర్ నెల, ఏదైనా సరే వచ్చే నెల చూద్దామండి అని అనుకున్నప్పుడు వచ్చే నెల ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటామండి. ఎందుకోసం ఆ పని అనేది సక్సెస్ అవ్వాలి అని మనం కోరుకుంటూ ఉంటాం. అందుకోసం మనం ఒకటో తారీఖు గుడికి వెళుతూ ఉంటారండి చాలామంది. ఎందువల్లనంటే ఎలా అయితే న్యూ ఇయర్ని మన సంవత్సరం అంతా సెలబ్రేషన్ చేయటం కోసం చేస్తూ ఉంటామో అలాగే ఒకటో తారీఖును కూడా చాలామంది గుడికి వెళ్ళడం, అర్చనలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాంటి రోజున ఉదయాన్నే లేవగానే మన అరచేతులను చూసుకుంటూ మనం అనుకోవలసిన శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ ఉందండి. ఇంతకుముందు ప్రతి నెల కూడా మనం ఒకటో తారీఖు ముందుగానే మనం తెలియచేస్తూ ఉన్నాము. ఎందువల్లనంటే మంచి రిజల్ట్ అండి. ఈ స్విచ్ వర్డ్ అనుకోవడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉందక్క. ఆ నెలంతా కూడా మంచి ఒక నేను ఇది చేయగలను అనే ఒక మోటివేషన్తో నేను అన్నీ కూడా చేస్తున్నా, చేయగలుగుతున్నానక్క ఈజీగా అని అనుకోవడం అనగ అనగలే వాళ్ళు మాత్రమే కాకుండా మనీని కూడా అనుకున్న టైంకి మా చేతికి అందుతుంది అని చాలామంది రిపీటెడ్గా పెట్టే కమెంట్స్ వల్ల మనం ప్రతి నెల కూడా తెలియజేస్తూ ఉన్నామండి. అసలు స్విచ్ వర్డ్స్కి అంత శక్తి ఉందా అనే డౌట్ వచ్చే వాళ్ళందరికీ కూడా అండి ఈ వీడియో నిజంగా వాళ్ళు అనుకున్న తర్వాత వెంటనే మంచి రిజల్ట్ని ఇవ్వగలిగే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి ఇది. అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అనేది ఒక మాటలో తెలుసుకుందాము. స్విచ్ వేస్తే వెంటనే వెలగగలిగే లైటు ఫ్యాన్ ఎలా అయితే మనం మనం ఉపయోగిస్తూ ఉన్నామో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ కూడా అంత శక్తి ఉందండి. అనుకున్న వెంటనే మంచి రిజల్ట్ వస్తున్నాయి కాబట్టి మనకి అలాంటి పదాలకి స్విచ్ వర్డ్స్ అని పేరు పెట్టారనమాట. అందువల్ల అంత శక్తి ఉందండి. పూజలకి మంత్రాలకి ఎలా అయితే శక్తి ఉందో ఈ స్విచ్ వర్డ్స్ కూడా అలాంటి మన్ అలాంటి శక్తి ఉంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా అండి ప్రపంచాన్ని మీద నమ్మకంతో మన యూనివర్స్ని నమ్ముతున్నాము, ప్రపంచాన్ని నమ్ముతున్నాము అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ని ఉదయాన్నే లేవగానే ఆ రోజంతా కూడా ఒకటవ తారీఖు అంతా కూడా మీరు ఎన్నిసార్లు అనుకోవాలి, ఎంతసేపు అనుకోవాలి అన్నంత టైం అనేది టైం అనేది ఏమీ లేదండి. మీకు టైం దొరికినప్పుడల్లా కూడా అనుకోవచ్చు. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే ర్యాబిట్ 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 అనే ఒక స్విచ్ వర్డ్ అండి. ఈ ర్యాబిట్ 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 అనేది ఒక సెంటెన్స్ లాగా మీరు విడివిడిగా rabbit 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 అలా కాకుండా rabbit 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 అనేది ఒక సెంటెన్స్ లాగా మూడు ర్యాబిట్ ర్యాబిట్ అనే పదాలని కలిపి ఒకే పదం లాగా మనం అనుకోవాలన్నమాట. అలా గనక మీరు రే ఒకటో తారీఖు అంతా కూడా అనుకుని చూడండి ఫ్రెండ్స్, నిజంగా మనకు వచ్చే ఆదాయంలో మార్పులు రావడం, మన ఆదాయం అనేది పెరగడం, ఆ నెలంతా కూడా మనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా చేతుల నిండా కూడా ఎప్పుడు కూడా డబ్బులు ఉంటూనే ఉంటాయి. ఎలాంటి ఖర్చులు అనేది లేకుండా మనకి ఈ విశ్వం మనకి ఎలాంటి అవకాశాలను కల్పిస్తుందండి. కొత్త కొత్త అవకాశాలని నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మీకు అందరికీ కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే.